హాయ్ ఫ్రెండ్స్, మొదటిగా మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా thanks. ఈరోజు మరొక అద్భుతమైన ఫారిన్ జాబ్ వేకెన్సీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఈసారి పోస్టింగ్ వచ్చేసి అరబ్ దేశమైన ఖత్తర్లో ఉంటుంది. మొత్తం నాలుగు రకాల సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి friends. Structural welding supervisor, pipe fitting supervisor, painting supervisor మరియు ఫిట్టర్ సూపర్వైజర్. ఈ వెల్డింగ్ పని కానీ, పెయింటింగ్ పని కానీ, ఫిట్టింగ్ పని కానీ చేసేవారు శాలరీ తక్కువ, పని ఎక్కువ అని ఫీల్ అవుతుంటారు. మీరు చేసే పనికి తగ్గ భారీ జీతంతో సూపర్వైజర్ ఉద్యోగాలు ఖత్తర్ దేశంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా సొంతం చేసుకునే అద్భుత అవకాశం. ఇలాంటి అవకాశాలు, అది కూడా ప్రభుత్వ భరోసాతో, మళ్ళీ మళ్ళీ రావు ఫ్రెండ్స్. కాబట్టి జాగ్రత్తగా నోటిఫికేషన్లోని అన్ని వివరాలను పూర్తిగా గమనించి అప్లై చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన నోటిఫికేషన్లు మీ ముందుకు తీసుకువచ్చే మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ నాకు ఒక జాబ్ కావాలిని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది పూర్తిగా ఏపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న నోటిఫికేషన్. ఎలాంటి సర్వీస్ ఛార్జీలు ఎవరికీ చెల్లించాల్సిన అవసరం లేదు. నిజమైన మరియు విశ్వసనీయమైన అవకాశమని చెప్పొచ్చు. A P State Skill Development Corporation website open చేసినట్లయితే మనకు హోమ్ స్క్రీన్ పైన ఈ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. Notification name "Placement for Supervisors in Qatar". ఈ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది స్కిల్ కోర్సెస్ని అందించడం, జాబ్ ఆపర్చునిటీస్ని ప్రొవైడ్ చేయటం, జాబ్ మేళాలు నిర్వహించడం వంటి కార్యక్రమాలు ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు ఏపీ ఎస్ఎస్డిసి సుమారుగా మూడు లక్షల యాభై వేల విద్యార్థులకు ప్లేస్మెంట్స్ కల్పించింది. ప్రభుత్వ వెబ్సైట్లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. Notification number A P S S D C slash S I P slash twenty seven slash twenty twenty five. Friends, మనం మాట్లాడుకున్నట్లు ఇందులో structural welding supervisor, pipe fitter supervisor, painting supervisor మరియు ఫిట్టర్ సూపర్వైజర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి మించకూడదు. మేల్ అభ్యర్థులు మాత్రమే అర్హులు. క్వాలిఫికేషన్ వచ్చేసి రిలవెంట్ ట్రేడ్లో డిప్లొమా లేదా టెక్నికల్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. డిగ్రీ అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ten years oil and gas ఇండస్ట్రీస్లో కానీ top side and jackets experience కలిగి ఉండాలి. ఫ్రెండ్స్, చాలామందికి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా ఇలాంటి నోటిఫికేషన్స్ గురించి తెలియక ఇలాంటి మంచి అవకాశాలు మిస్ అవుతున్నారు. కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్కు ఈ వీడియోను లైక్ చేసి తప్పక షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ పోస్టుకు ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చి ఉండాలి. శాలరీ వచ్చేసి నెలకు ఎయిట్ థౌజండ్ నుంచి nine thousand eight hundred Q A R, అంటే ఖతారీ రియాల్. ఇది ఖతార్ దేశ కరెన్సీ. మన దేశ కరెన్సీ ప్రకారం సుమారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు అన్నమాట. అద్భుత అవకాశం కదా ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. డైలీ ఎయిట్ అవర్స్ మాత్రమే వర్క్ ఉంటుంది. కాంట్రాక్ట్ డ్యూరేషన్ వచ్చేసి టూ ఇయర్స్. టూ ఇయర్స్ అయ్యాక రెన్యువల్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. వీసా మరియు విమాన ఖర్చులు వాళ్ళే పే చేస్తారు. కాబట్టి ఎటువంటి ఖర్చు లేకుండా ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఉద్యోగం సాధించవచ్చు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఉండవు. లాస్ట్ డేట్ వచ్చేసి sixth November twenty twenty five. అంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అప్లై చేసుకోవడానికి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ నైపుణ్యం డాట్ ఏపీ డాట్ జీఓవి డాట్ ఇన్లో ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వివరాలు మన వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ నాకొక జాబ్ కావాలి డాట్ ఇన్లో కూడా చూడవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే మీ స్టేట్ మరియు డిస్టిక్ నేమ్ కామెంట్స్లో టైప్ చేయండి. తగిన నోటిఫికేషన్స్ మీ ముందుకు ఇలాగే తీసుకొస్తాను. All the best.
Thank you. మాది కొత్త ఛానల్ అండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇలాగే మంచి మంచి వేకెన్సీస్ ఉన్న నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకొస్తాము. ఈ ఛానల్లో మీకు ప్రతిరోజు కొత్త ఉద్యోగాల సమాచారం ప్రభుత్వ, ప్రైవేట్, సెంట్రల్, స్టేట్ అన్నీ తెలుగులోనే చెప్తాము. కాబట్టి మీరు కూడా నాకొక జాబ్ కావాలి అని వెతుకుతున్నారు అంటే ఈ ఛానల్ మీకోసమే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా ప్రతి నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది. Thank you.